Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కమ్మనైన కరివేపాకు రైసు. ఈ రైసు రుచితో పాటు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కరివేపాకు రైస్ని చేసుకోవటానికి ఎటువంటి హడావుడి లేకుండా 5 నిమిషాల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా అన్నం ఉడికించుకొని ఇలా ఒక గిన్నెలో తీసుకొని చల్లార్చుకోవాలి. స్టవ్ మీద బాండీ పెట్టుకొని 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. 1 స్పూను మినపగుండ్లను వేశాను. హాఫ్ స్పూను మిరియాలు, హాఫ్ స్పూను మెంతులు వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనము వీటిని ఎటువంటి ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. దోరగా వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీనిలో హాఫ్ స్పూను జీలకర్ర, 4-5 ఎండుమిర్చి వేసుకోవాలి. మీరు కారానికి తగిన విధంగా ఎండుమిర్చిని తీసుకోండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీనిలో చిన్న నిమ్మకాయంత చింతపండుని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక వీటన్నిటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇవన్నీ తీసుకున్నాక దీనిలో కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. కరివేపాకు కూడా వాటితో పాటే ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఇది కొద్దిగా తేమగా ఉందని విడిగా ఫ్రై చేస్తున్నాను. ఈ కరివేపాకును లో నుండి మీడియం ఫ్లేమ్లో ఉంచుతూ స్టవ్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీన్ని కూడా అదే ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారాక దీన్ని మిక్సీ వేసుకుందాము. ఇవి పూర్తిగా చల్లారాయి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ వేసుకుందాము. ఇలా పౌడర్గా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద బాండీ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు పూర్తిగా ఫ్రై అయ్యాక మాత్రమే పచ్చిశనగపప్పు, జీలకర్ర, పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక దీనిలో పచ్చిమిర్చి చీలికల్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. దీనిలో చిటికెడు పసుపు, ఇంగువ వేసుకొని ఒకసారి కలుపుకొని ముందుగా మిక్సీ వేసుకున్నాము కదా, కరివేపాకు పొడిని వేసుకొని 2 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం డ్రై రోస్ట్ చేసుకున్న పొడి కాబట్టి ఇలా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. నేను మిక్సీ వేసిన పౌడర్ని మొత్తం వేయట్లేదు, 3 స్పూన్లు సరిపోతుంది నేను తీసుకున్న రైస్కి. మీరు కూడా తీసుకున్న రైస్ని బట్టి ఈ పౌడర్ యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఈ పొడిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రైస్ని వేసుకొని కలుపుకుందాము.
రైస్ మొత్తం వేశాక ఈ కరివేపాకు పొడి తాలింపు ఉంది కదా, రైస్కి మొత్తం పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఇలా మిక్స్ చేసుకున్నాక దీనిలో మనం చింతపండు కూడా వేసుకొని మిక్సీ వేసుకున్నాం కాబట్టి నాకైతే పులుపు సరిపోయింది. మీకు ఇంకా కావాలనుకుంటే నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. మనం సాల్ట్ కూడా ఈ పొడి మిక్సీ వేసేటప్పుడు సాల్ట్ కూడా వేసుకున్నాం కదా, సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకొని సరిపోకుంటే దీనిలో వేసుకొని కలుపుకుంటే మంచిగా కలుస్తుంది. నాకైతే సాల్ట్ సరిపోలేదు, కొంచెం పడుతుంది అనిపిస్తుంది. నేను ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. కమ్మనైన కరివేపాకు రైస్ రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.